Hi guys, welcome to our Master Babu channel. Today we are specially ఒక విషయం గురించి తెలియజెప్పాలి. ఈ ఫోటోలో కనిపిస్తున్న వ్యక్తి విక్రమ్ నాయుడు. మనకి రెడ్ ఎఫ్ఎంలో విక్కీ దాదాగా బోల్డన్ని షోస్తో మనల్ని అందరినీ ఈస్ట్ వెస్ట్ గోదావరి ప్రజల్ని అలరించాడు తను. అలాగే ఇక్కడ ఫొటోస్లో చాలామంది మీకు కనిపిస్తూ ఉంటారు. వాళ్ళందరినీ మీరు గెస్ చేసి కామెంట్ బాక్స్లో పెట్టండి వాళ్ళ పేర్లు. వీళ్ళందరూ కూడా మన ఇండియాలోనే కాదు, వరల్డ్ వైడ్గా కూడా ఫేమస్ అయిన సుమన్ టీవీ యాంకర్స్. అందులో గీతాంజలి గారు ఉన్నారు, నిరుపమ్మ గారు ఉన్నారు. ఇంకా సుమన్ టీవీ యాజమాన్యం కూడా ఇక్కడికి ఈరోజు రాజమండ్రి విచ్చేయడం జరిగింది. రాజమండ్రిలో సుమన్ టీవీ ఫ్రాంచైజీ ఈరోజు ఈస్ట్ వెస్ట్ డిస్ట్రిక్ట్స్కి సంబంధించి మొత్తం మనకి రాజమండ్రి చుట్టుపక్కల ఉన్న జనాలందరికీ కూడా మంచి ఎంటర్టైన్మెంట్ని, న్యూస్ని, విశేషాలని, ఫిల్మీ న్యూస్ని అండ్ పొలిటికల్ న్యూస్ని అన్నిటినీ కూడా మనకి మంచిగా చక్కగా ప్రజెంట్ చేయడానికి విక్రమ్ నాయుడు ఆధ్వర్యంలో టీం రెడీ అవుతుంది. ఈ కార్యక్రమానికి మన రెడ్ ఎఫ్ఎం రేడియో జాకీస్ అంటే ఇప్పుడు వాళ్ళు వేరే వృత్తుల్లోనూ ప్రవృత్తుల్లోనూ స్థిరపడిపోయి ఉన్నారు. వాళ్ళందరూ కూడా విచ్చేశారు. సోము వీర్రాజు గారు బీజేపీ నుంచి, ఆయన చాలా ఫేమస్ పర్సన్. ఆయన మాట్లాడుతుంటే నిజంగానే అప్పుడెప్పుడో పెద్ద పెద్ద వాళ్ళు స్టేజ్ ఎక్కినప్పుడు చెప్పే చాలా గొప్ప గొప్ప విషయాలన్నీ కూడా ఆయన చెప్తున్నప్పుడు నాకు చాలా బాగా అనిపించింది. అంతేకాకుండా ఈరోజు ఈ కార్యక్రమంలో మన రాజమండ్రి ఎంపీ భరత్ మార్గాని గారు, ఇంకా మన రాజమండ్రి ఆదిరెడ్డి వాసు గారు తెలుగుదేశం పార్టీ తరఫున, అదేవిధంగా ఇంకా మన జక్కంపూడి రాజా గారు రాజనగరం ఎమ్మెల్యే, వీళ్ళందరూ కూడా విచ్చేశారు. ఈ కార్యక్రమం చాలా చక్కగా జరిగింది. నేను కూడా ఈ కార్యక్రమానికి అంటే విక్కీతో ఉన్న పూర్వ పరిచయం, స్నేహం కారణంగా అటెండ్ కావడం జరిగింది. ఈ కార్యక్రమంలో చాలామంది గొప్ప గొప్ప వ్యక్తుల్ని, సారథి గారు ముఖ్యంగా చెప్పుకోవాలి. రాజమండ్రి ప్రెస్ క్లబ్కి సారథి గారు అంటే ఇంకెవరికి తెలియకుండా ఉండదు. రాజమండ్రి చుట్టుపక్కలంతా కూడా ఆయన అంత ఫేమస్. వాళ్ళు ఇలా మన రాజమండ్రిలో ఉన్న లెజెండరీ సెలబ్రిటీస్ని ఈ కార్యక్రమంలో కలుసుకోవడం నాకు చాలా ఆనందాన్ని ఇచ్చింది. వాళ్ళతో నేను తీసుకున్నటువంటి కొన్ని మధురానుభూతుల్ని మీతో షేర్ చేసుకోవాలనిపించింది. అందుకే ఈ వీడియో రూపంలో అక్కడ జరిగినటువంటి విశేషాలకు సంబంధించిన కొన్ని మధురమైన అనుభూతులను తెలియజేసే మంచి ఫొటోస్ని మీతో షేర్ చేసుకుంటున్నాను. Very very all the best for Suman TV Rajahmundry. అతిరథ మహారథులందరూ విచ్చేసిన ఈ కార్యక్రమం చాలా గ్రాండ్గా జరిగింది.